హాయ్ హలో అండి. నేనైతే జుట్టుకి అలాగే ఒంటికి ఆరోగ్యానికి అన్నిటికీ ఉపయోగపడే అవిసె గింజల కారపొడిని అయితే ఎలా చేయాలో చూపిస్తేస్తా, నాతో పాటు వచ్చేయండి. ప్రజెంట్ అయితే చాలా మంచిదండి ఇది. దీంట్లో ఫస్ట్ కడాయి తీసుకొని దాన్ని అవిసె గింజలు వేసుకోవాలండి. ఒక గ్లాస్ తీసుకున్నాను నేనైతే. వంటికి సరిపడా అన్నీ అయితే నేను క్వాంటిటీలో తీసుకున్నాను. అవి వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసిన తర్వాత అవి వేగినాయి లేదని మళ్ళీ కంగారు పడతారేమో, అది వేగినాయి లేదో కొంచెం తీసుకుని నమిలి చూసి క్రిస్పీగా ఉంటాయి. అలాగే తర్వాత నేను వాటికి సరిపడా గుప్పెడైతే వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేగాలండి. ఇవి వేగినాయని మనకు ఎలా తెలుస్తుందో తెలుసు కదా, ఆల్రెడీ చట్నీ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా. నేనైతే వీటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసేస్తున్నాను. అంటే నేను కొంచెం కూడా నూనె వాడట్లేదండి దేంట్లో, నూనె వాడకుండానే చేస్తున్నాను ఇది, ఈ కారపొడి అనేది. కాబట్టి మీకు కూడా నూనె వేయకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగా వేగినాయని తెలుస్తుంది కదా ఇలాగా. ఇలా అయినప్పుడు ఇలా పక్కకు తీసేసుకోండి, వాటిలో కలిపేసుకోవచ్చు. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత నేను మళ్ళీ వీటికి సరిపడా అయితే ఇలా పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మీరు గుళ్ళు మినపప్పు కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. ఇలా అయితే నేను వీటిని కూడా ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను. వీటితో పాటు తెల్ల నువ్వులు కూడా వేసేస్తున్నానండి. అంటే ఈ రెండు కొంచెం 2 మినిట్స్ వేగితే సరిపోతుంది కాబట్టి వీటితో పాటు నేను తెల్ల నువ్వులు కూడా వేసేస్తున్నాను. అవి కూడా చిన్న గ్లాస్తో తీసుకున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. నేనైతే పిల్లలకి చేస్తున్నా కాబట్టి నాకు సరిపడా నేను తీసుకున్నాను. ఇలా అయితే తెల్ల నువ్వులు మినపప్పునైతే బాగా 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసేయాలి. డ్రైగా అయిపోవాలి, అవి బాగా వేగాలి. అంటే ఈజీగా వేగిపోతాయి కాబట్టి చూసుకోండి. మళ్ళీ ఎక్కువ వేగినాయనుకో చేదు వచ్చేస్తాయి కాబట్టి తక్కువ వేగేటట్టు చూసుకోండి. నాకైతే నాకు బాగానే వేగినాయి, మీరు మీకు చూసుకొని వేగించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా అందులో కలిపేసుకోవాలి. ఆల్రెడీ ముందు వేగిన అవిసె గింజలు అలాగే వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా, వాటిలో అయితే వీటిని పోసేసుకోవాలి. 2 మినిట్స్ అయిన తర్వాత నేనైతే పక్కకు తీసుకున్నాను. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి నాకు ఎక్కువ స్పైసీ ఉండకూడదు కాబట్టి నేనైతే ఓన్లీ 6 ఎండుమిరపకాయలు మాత్రమే తీసుకున్నానండి. మీకు కారంగా ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. వాటితో పాటు నేనైతే కరివేపాకు గుప్పడి తీసుకున్నాను. కరివేపాకుతో పాటు అలాగే మెంతులు కూడా మంచివండి జుట్టుకి కాబట్టి మెంతులు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని వేపేసి ఇలా పక్కకైతే తీసేసుకున్నాను. అలాగే ఇందులోకి ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు కూడా వేపేసుకొని ఇందులోనే పోసుకోవాలి. ఇవన్నీ ఒక్క దాంట్లోనే పోసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా, జీలకర్ర ధనియాలు ఫ్రై రోస్ట్ అదే డ్రై రోస్ట్ చేసేసుకొని ధనియాలు కూడా ఇందులో పోసేసుకోవాలి.
ఇవన్నీ తెలుసు కదా, దేనికో ఒక్కొక్కటి ఒక్కొక్క బెనిఫిట్ ఉంది. మ్యాక్సిమం జుట్టు బాగా గ్రోత్ అవ్వడానికి, అలాగే మన హెల్త్ బోన్స్కి, అలాగే న్యూట్రిషన్స్కి బాగా ఉపయోగపడుతుంది ఇవన్నీ. మీరు తప్పగా ఈ కారపొడి చేసుకొని తినండి, చాలా మంచిది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అయితే జుట్టు ఎక్కువ రాలిపోతుంది కాబట్టి నాకైతే అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయని తెలుసు. వీటన్నిటిని అయితే బాగా చల్లారాక ఇలా మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో తీసుకొని బాగా బ్లెండ్ చేయాలి. దీంట్లోకైతే కొంచెం చింతపండు తీసుకోండి, కొంచెం వేసుకోండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండు తీసుకున్నాను. అలాగే దీంట్లోకి సరిపడనంత సాల్ట్ తీసుకోండి. నేనైతే 2 స్పూన్స్ తీసుకున్నాను. సరిపడకపోయినా మళ్ళీ తర్వాత మనకి సరిపడా మనం తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. ఇలా అయితే మళ్ళీ దీంట్లోకి నేను ఏమంటారు వీటిని వెల్లుల్లిపాయలను అయితే తీసుకున్నాను 5. మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. అలాగే వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఇంకా ఇంకా మెత్తగా అవ్వాలండి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నాక, అంటే నేను గట్టి పడిపోతుంది కాబట్టి ఎక్కువైంది కాబట్టి నేనైతే కొంచెం కొంచెం చేసుకున్నా. మళ్ళీ ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ చేయండి, మెత్తగా అవుతుంది. ఇలా చేయడం వల్ల ఇది కొంచెం అంటే కింద పట్టేసింది కాబట్టి నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఇలా బాగా మెత్తబడ్డాక దీన్ని ఒకసారి ఉప్పు సరిపోతుందా లేదా టేస్ట్ చూసి తర్వాత ఒక కంటైనర్లో తీసుకోండి. ఇది మ్యాక్సిమం 1 మంత్ బయట ఉంచితే 1 మంత్ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ నిల్వ ఉంటుంది. కాబట్టి మీకు కావాల్సిన జార్లో మీరు తీసుకోండి. నేనైతే ఇలా కంటైనర్లో తీసుకున్నాను. మీకు మీ జార్స్లో తీసుకోండి, మంచిగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ కారపొడి అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చెప్తాను చూడండి. ఇందులో అయితే నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకోలేదు, నార్మల్గా అయితే టేస్ట్ చూసి చెప్పేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నిజంగా టేస్ట్ సూపర్ ఉంది. తినొచ్చు అని కాదు, నిజంగా బాగుంది. మీకు కూడా నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్కి చిన్న లైక్ ఇవ్వండి. Thank you, thank you friends, thank you so much. నిజంగా టేస్ట్ అయితే సూపర్. Thank you.